ఇంకో తొమ్మిది వేల కోట్ల బిగ్గు భూదందాకు తెరలేపింది రాష్ట్ర సర్కార్. గోపన్పల్లిలో తొంభై ఎకరాలకు సర్కారు పెద్దల ఎసలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, ఇది అది ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యోగులకు హైదరాబాద్ లోని గోపన్పల్లి ప్రాంతంలో అప్పగించిన స్థలం. దాని చుట్టూ వివాదాలు, న్యాయ చిక్కులు కమ్ముకున్నాయి. ఎవరెవరో ఏవో కాగితాలు పట్టుకొని ఆ భూమి తమదేనన్నారు. ఆక్రమణకు ప్రయత్నాలు చేసిండ్రు, కోర్టులను ఆశ్రయించిండ్రు. అయితే తెలంగాణ ఆవిర్భావం తర్వాత kcr సర్కారు దాన్ని ప్రభుత్వ స్థలంగా గుర్తించింది. వివాదాలన్నీ పరిష్కరించి విలువైన భూమిని పరిరక్షించింది. కాలక్రమేణా ఆ ప్రాంతం IT కారిడార్గా ఎదగడంతో ఆ భూమి విలువ ఎన్నో రేట్లు పెరిగింది, ఎన్నో రెట్లు పెరిగింది. kcr పాలనలో పదేండ్లు భద్రంగా ఉన్న ప్రభుత్వ భూమి ఇప్పుడు కొందరు పెద్దల కంట్లో పడ్డది. విప్రో సర్కిల్ సమీపంలోని ఆ భూమిలో తొంభై ఎకరాలను ఎలాగైనా చేజిక్కించుకోవాలని బిగ్ బ్రదర్స్ అండతో కొందరు స్కెచ్ వేస్తుండగా వారి తరపున ఓ సలహాదారు వ్యవహారం నడుపుతున్నారు. ఎన్ఓసి ఇవ్వాలని ఎన్జిఓలపై ఒత్తిడి తెస్తున్నారు. ఇక ఎన్ఓసి ఇవ్వాలని ఒత్తిడి తీసుకొచ్చి బసవతారక నగర్లో ఉంటున్న పేదలను బెదిరిస్తున్నారు. గుడిసెలను ఖాళీ చేయిస్తూ భయానక వాతావరణం సృష్టిస్తున్నారు. ఆ భూమి తొంభై ఎకరాలు, అక్కడ ఎకరం వంద కోట్లు అంటే ఆ దందా విలువ అక్షరాల తొమ్మిది వేల కోట్లు. ఇక చూసుకోర్రి, గోపన్పల్లి భూముల మీద పడ్డది వీళ్ళ కన్ను. తొమ్మిది వేల కోట్ల దందా చెయ్యాలి, ఆ భూమిని ఎట్లా బట్టి రాబట్టుకోవాలి, ఆ భూమిని మొత్తం లాగేసుకోవాలి, మింగాలి, ఆంబుక్క పెట్టాలి, కబ్జా పెట్టాలి. ఎన్జిఓలను మొత్తం మీద వివరాలు కాగితాలు ఇవ్వాలని, ఎన్ఓసి ఇవ్వాలని ఎన్జిఓల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారట. తెర వెనుక తెర వెనుక ఓ పెద్ద మనిషి నడిపిస్తానట, తెర ముంగట ఒకరు ముందట పడి నడిపిస్తా ఉన్నారట. ఎందుకు సారు అంత కక్ష? పేదల భూముల మీదనే మీ కక్షనా? దాన్ని పరిరక్షించుకుంటూ వచ్చింది పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇలా వచ్చి రాగానే ఆ భూములు అమ్మాలి, ఈ భూములు తాకట్టు పెట్టాలి, ఈ భూములు మింగాలి, ఆ హెచ్సిఈ భూములను కబ్జా పెట్టాలి, తనఖా పెట్టాలి, నియోసో నియోపోలిస్ భూములను ఇరవై ఇరవై వేల కోట్లు వచ్చే కాడ పదివేల కోట్లకే తాకట్టు పెట్టాలి. అరే మింగుడు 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 పొక్క బుక్క రామక్క ఇదే ఉన్నదా, ఇంకేమీ లేదా? మోటు సామెతలు వస్తాయి మరి మాట్లాడితే. ఎప్పుడు బోరాలు నింపుకోవాలి, ఎప్పుడు మొత్తం నింపుకోవాలనే ఆలోచన ధ్యాస తప్ప ఇంకేమీ లేదు. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన భూమి హైదరాబాద్ లో గోపన్పల్లి ప్రాంతంలో అప్పగించింది. దాని చుట్టూ వివాదాలెన్నో, న్యాయ చిక్కులు ఎన్నో. కొత్త రాష్ట్రం ఆవిర్భవించగానే, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడంగానే దానికి ఒక విధానం తీసుకొచ్చి కాలక్రమేణా ఆ ప్రాంతం IT కారిడార్గా ఎదిగింది. ఇప్పుడు దాని మీద వీళ్ళ కన్ను పడ్డది, పెద్దల కన్ను పడి దాన్ని మింగాలని చూస్తా ఉన్నారు. ఇక చూడు, బసవతారక నగర్ బస్తీలో మేము ఏండ్ల తరబడి గుడిసెలేసుకొని ఇండ్లు కట్టుకొని ఉంటున్నాం. ఆధార్, రేషన్ కార్డులు, విద్యుత్తు, నీటి బిల్లు ఉన్నాయి. కొందరు మా మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు, మమ్మల్ని కొట్టి భూములు గుంజుకుంటున్నారు, హిజ్రాలను పురమాయించి దాడులు చేయిస్తున్నారు. న్యాయం చేయాల్సిన అధికారులు ఈ భూములపై కబ్జాదారులకే ఎన్ఓసి ఇచ్చిండ్రు అని చెప్పేసి ఇక్కడ వార్త. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో బసవతారక నగర్ బస్తీ కమిటీ వాసుల ఆవేదన అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఎన్నో ఏండ్లకేలు ఉంటారు వీళ్ళు. తీసుకొచ్చింది గిందుకే, హైడ్రాను తీసుకొచ్చింది గిందుకే, హైడ్రాను మళ్ళా జిల్లాల వ్యాప్తంగా వ్యాపింపజేస్తామన్నది గిందుకే.
ఇదే విధానంతో ముందడికి పోతా ఉన్నారు, బెదిరిస్తా ఉన్నారు, పేదలను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఏదో కొద్దో గొప్ప గుడిసెలేసి బతుకుతున్న పేదలను ఆగం చేయాలని చూస్తా ఉన్నారు తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఇది ప్రధానంగా కనబడతా ఉన్నది. భాగ్యనగర్ టీఎన్జీఓకు దక్కాల్సిన భూమిపై కన్ను, గుట్టు చప్పుడు కాకుండా బసవతారక నగర్ ఖాళీ, గుడిసె వాసులను బలవంతంగా వెళ్ళగొడుతున్న వైనం, తీగలాగితే బయటపడిన తొంభై ఎకరాల భూదందా, తెర వెనుక బిగ్ బ్రదర్స్ కొందరు కాంగ్రెస్ నేతలు. పదేండ్ల పాటు ఆ భూమిని కాపాడిన kcr సర్కార్ పోరంబోకు భూమిగా రెవెన్యూ రికార్డులో నమోదు. కాంగ్రెస్ రాగానే ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే కుట్రలు, సుప్రీంకోర్టు పాత ఉత్తర్వులు చూపించి లబ్ధికి యత్నం, ముందుగానే వారితో సర్కారు పెద్దల ఒప్పందాలు, ముప్పై ఎకరాలకు ఎన్ఓసి జారీ అయిందన్న తహసీల్దార్ అని చెప్పేసి ఇక్కడ వార్త. దగ్గరుండి వ్యవహారాలన్నీ నడుపుతున్న సలహాదారు అని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా మనకు కనబడతా ఉన్నది. దగ్గరుండి ఆ వ్యవహారాలన్నీ చూసుకుంటున్నారట ఆ సలహాదారు. మరి వాళ్ళకేం ఇంట్రెస్టో అంతగానం, వాళ్ళకేం లెక్కనో వాళ్ళదేం పద్ధతో. పేదల భూములను గుంజుకొని పేదలకు అన్యాయం చేస్తే మీకేమొస్తుంది? ఇలా హిజ్రాలను పురమాయిస్తున్నారట. కొంతమంది ఉంటారు కదా, అందరు కాదు, కొంతమంది పైసలు తీసుకొని ఏ పని చెప్పినా వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళను పురమాయిస్తా ఉన్నట వీళ్ళ మీదకి దాడికి దాడికి యత్నం చేయండి, వాళ్ళని ఖాళీ చేపిర్రు అని చెప్పేసి వెనక ప్రభుత్వ పెద్దలుండి ఆ బిగ్ బ్రదర్స్, ఈ బిగ్గు బ్రదర్స్ కన్ను పడ్డదంటే గంతే ఇక కథ. ఆ బిగ్గు బ్రదర్స్ ఎవరో మీకు ఈ పాటికి అర్థమై ఉంటది, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ బిగ్ బ్రదర్స్ ఎవరో తెలిస్తే మీకు కింద కామెంట్లల్లో పెట్టుండ్రి. ఒకవేళ మీరు కామెంట్లలో పెట్టని పక్షాన చివర్లో ఆ బిగ్ బ్రదర్స్ ఎవరో నేను చెప్తా. మొత్తం మీద ఈ బిగ్ బ్రదర్స్ కన్ను పడ్డదంటే అది కథమే, ఆ కథ కంచికే. వాళ్ళకు ఆంబుక్క కావాల్సిందే ఆ భూమి. ఎన్ని కాగితాలు ఉండని, ఎన్ని పత్రాలు ఉండని, కరెంటు బిల్లులు ఉండని, రేషన్ కార్డులు ఉండని, ఏ ఉండని, ఆ అడ్రస్ ఉండని, ఏది ఉన్నప్పటికి కూడా వాళ్ళు ఆంబుక్క పెట్టాల్సిందే. ఆ పేదలను అక్కడి నుంచి ఖాళీ చేపియాల్సిందే, పేదల మీద దౌర్జన్యం చెలాయించాల్సిందే, పేదల మీద అక్కసు వెళ్ళబోసుకోవాల్సిందే. పేదల భూములను గుంజుకుంటే అడిగేటోడెవడు మనల్ని? అల్లా అడిగేటోడు ఎవ్వడు లేడు. మనదే రాజ్యం, మనదే ఆట, మనదే పాట. మనం ఆడిందే ఆడినట్టు అవుతుంది, మనం పాడిందే పాడినట్టు అవుతుంది. మూడు రంగుల జెండా పాలన నడుస్తా ఉన్నది. ఈ పాలనలో ఎవరేం చేసినా ఎవరు ఏం చేసినా ఎవరు అనేటోళ్ళు లేరు. మనకు అసలు అడ్డెవడు, అదుపెవడు, మనల్ని అడ్డుకునేటోడు ఎవడు? ఇట్లా విర్రవీక్కుంటా విచ్చలవిడిగా పాలన చేసుకుంటా కనబడ్డ చోటల్లా కనబడ్డ కాడిదల్లా మింగుకుంటా ఇలా మొత్తం మీద రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలి, పేదలను ఏం లేకుండా చేయాలి, పేదల పొట్టగొట్టాలి, పేదలను ఆగం చేయాలి అని చెప్పేసి ఆల్రెడీ ముప్పై ఎకరాలకు ఎన్ఓసి జారీ అయ్యిందన్నారట తహసీల్దార్. వివరాలు పరిశీలించకుండా, పూర్వాపర పరిశీలించకుండా ఎన్ఓసీలు ఎట్లా జారీ చేస్తారు చెప్పుండ్రి. ఈ ఎన్జిఓలను ఆ ఎన్ఓసీలు ఆ కాగితాలు కావాలని చెప్పేసి పాపం వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారట. ఒత్తిడి అంటే మామూలు ఒత్తిడి కాదు ఇదిగా.
ముంగీసకు పాముకు కొట్లాట అయినప్పుడు ముంగీస పాము రెండిట్లలో ఏదో ఒకటి ఓడిపోయేదాకా కొట్లాట ఇడవ ఇడిసబెట్టే అన్నట్లు ఇప్పుడు ఇలా ముంగీస లెక్క అయిపోయింది ఈడ కథ. ముంగీస ఏం చేస్తుంది? పాముతోని తల పడుతుంది, మళ్ళీ పొదలకు పోయేమో గడ్డి తినత్తది, మళ్ళీ తల పడుతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ తల పడుతుంది. అట్లనే ఇక్కడ ఇప్పుడు పాపము అమాయక పచ్చులను అమాయక జీవులను చేసి పేదల గుడిసెలను ఖాళీ చేపించుకుంటా ఈ తొంభై ఎకరాల మీద కన్నేసి ఈ తొంభై ఎకరాలను కబ్జా పెట్టాలని చూస్తా ఉన్నారు. ఆల్రెడీ ఇన్ని ఎకరాలకు ఎన్ఓసి జారీ అయిందని చెప్పేసి ముప్పై ఎకరాలకు జారీ అయిందన్న తలసి తహసీల్దారట. ఇంకేం చేస్తున్నారట పాపం వీళ్ళను గుడిసెలు ఖాళీ చేయాలని హిజ్రాలతో దాడి, ఐదుగురిని పట్టుకొని కొట్టిన గుడిసె వాసులు, వెనుక ఉన్న ప్రైవేటు వ్యక్తులపై తిరుగుబాటు, రణరంగంగా మారిన బసవతారక నగర్, న్యాయం కోసం బాధితుల రాస్తారోకో అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసిండ్రు. ఇక ప్రెస్ క్లబ్ ను కొందరేమో పబ్బులు అంటాండ్రు, ఇట్లాంటి పేదల కండగా నిలిచే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ను కొందరు పబ్బులు అంటాండ్రు, కొందరు కళ్ళు కాంపౌండ్లు అంటారు. వాళ్ళ కథ ఏందో జర్ర ముంగడికి పోయినాక చూసుకుందాం. కానీ మొత్తం మీద వీళ్ళ ఆవేదన వ్యక్తం చేసిండ్రు. బసవతారక రంగ నగర్ అనేది రణరంగంగా మారింది. వాళ్ళ భూములు గుంజుకోవాలి, వాళ్ళ భూములు మింగేయాలనే ఆలోచనతోని పదేళ్లు కాపాడుకుంటొచ్చిన బీఆర్ఎస్ పోరాటాన్ని బూడిదలో పన్నీరు చేసి ఇలా బిగ్ బ్రదర్స్ బిగ్ బ్రదర్స్ కన్ను పడి ఆ బిగ్ బ్రదర్స్ ఈ భూములను కాజేయాలని చూస్తా ఉన్నారు. దగ్గరుండే ఆ సలహాదారు నడిపిస్తా ఉన్నాడట, దగ్గరుండే దాన్ని ముందడుగు తీసుకొని పోతా ఉన్నాడట. ఇది భూములు గుంజుకుంటున్నారు, దశాబ్దాలుగా గుడిసెలు వేసుకొని ఉంటున్నాం, మమ్మల్ని బలవంతంగా వెళ్ళగొడుతున్నారు. బసవతారక నగర్ పే నిరుపేదల ఆందోళన అని చెప్పేసి ఇదే పేదల పాలన, ఇదే ప్రజాపాలన. పేదల పొట్టగొట్టి పెద్దోళ్ళకు వంచి పెట్టడమే ప్రజాపాలన, ఇదే నిరుపేదల పాలన. గొప్పగా చెప్పుకుంటారు కదా మాది ప్రజాపాలన, మాది పేదల ప్రభుత్వం అని చెప్పేసి. ఇలా డే వన్ నుంచి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేదల గుడిసెలు కూల్చుడు, పేదలను ఆగం చేసుడు, పేదలను అన్యాయం చేసుడు ఇదే ఉన్నది.